Friends, welcome back to SK16 agriculture channel. నా ఛానల్ అయితే ఎంతో ఆదరిస్తున్న నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు కూడా హ్యాపీగా ఈ దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ ఇంకా మీ అందరూ కూడా డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ పెరగాలి, లైక్స్ అయితే ఇంకా బాగా పెరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వారం చూస్తున్న సంత అయితే సోమవారం సంత, బుడుమూరు విలేజ్లో అయితే జరుగుతుంది, లావేరు మండలం. ఈ సంత అయితే మార్నింగ్ 6 నుంచి 12 వరకు అయితే జరగడం జరుగుతుంది. ఈ సంతకి ఆవులు, కోళ్ళు, గొర్రెలు అన్నీ కూడా వస్తాయి, యానిమల్స్. ఈ దేశీ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 18,000 చెప్పారు. ఫైనల్ అయితే 12,000కి అయితే అమ్మడం జరిగింది. గిత్త దూడతో అయితే ఉంది, దగ్గర ఒక 8 నెలల వయసు ఉన్న గిత్త దూడతోనైతే ఉంది. పాలు అయితే రోజుకు 3 లీటర్ల పాలు వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ దేశీ ఆవు ఇది. క్వాలిటీ అయితే బాగుంది. పాలు అయితే తక్కువ ఇస్తుంది, లీటర్న్నర లీటర్న్నర చొప్పున బాగా తరిపి అయితే అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే రైతులు ఏ రేట్ అయితే నేను అడిగేటప్పుడు చెప్తున్నారో అదే రేట్ అయితే నేను చెప్పడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు, అన్న మేము సంతకైతే వచ్చాము, మీ రేట్లు కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయని. ఒక్కొక్కరు అడిగేటప్పుడు ఒక్కొక్కలా చెప్తారు. పొద్దున్న సంతకు తెచ్చిన వెంటనే ఒక రేట్ అయితే చెప్తారు. కొంచెం టైం అవుతుంది కొలది సేల్ చేయాలని కంపల్సరీ ఇంకా తగ్గించి అయితే చెప్తారు. కాబట్టి నేను అడిగేటప్పుడు ఏ రేట్ అయితే చెప్తున్నారో అదే రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వారం అయితే దీపావళి కాబట్టి కొంచెం రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. మంచి క్వాలిటీ ఆవులు అయితే రావడం అయితే జరిగాయి. మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ నాకు ఎంతో ఇంపార్టెంట్. చూడండి ఫ్రెండ్స్, మంచి పాల ఆవులు ఎక్కువైతే వచ్చే జెర్సీ ఆవులు, క్వాలిటీ ఆవులు కూడా రావడం అయితే జరిగింది. యావైతే చూడండి, 65,000 చెప్తున్నారు, 65,000 ఈనింది. హెచ్ఎఫ్ ఆడదోడతోనైతే ఉంది. రేట్ చెప్పినంతగా సెకండ్ లాక్టేషన్. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ జెర్సీ ఆవు, సెకండ్ లాక్టేషన్. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. గత ఈతలోనే 7 7 చొప్పున 14 లీటర్ల పాల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతకి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది, కాకపోతే మే ప్లాస్లోనైతే ఉంది. చూడండి, ఆవు అండర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యూర్ జెర్సీ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంచి క్వాలిటీ హెచ్ఎఫ్లో క్రాస్ బీడ్ అయితే ఇది కూడా ఆడదూడనైతే పెట్టింది. మనకి అమ్మకం జరిగిందని చెప్తున్నారు. రేట్ కూడా ఎంత కమ్మారనే విషయం అయితే చెప్పట్లేదు. ఈ టైప్ ఆవులు అయితే మంచి ఆవులు అయితే ఈ వారం అయితే బుడుమూరు సంతకైతే రావడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి, 55,000 అయితే చెప్తున్నారు. ఈనావేని second lactation Jersey cross breed. Present అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయన 1 వీక్ అవుతుంది కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆవు పొదుగు సైజు క్వాలిటీ వర్క్ అయితే చాలా బాగుంది. క్రాస్ బీడు, ప్యూర్ జెర్సీ అయితే కాదు, క్రాస్ బీడ్లు కూడా బాగానే పాలు అయితే ఇస్తాయి ఫ్రెండ్స్. గిత్త దూడ, మగదూడ ఇది.
చూడండి, 4 రూములు అయితే క్వాలిటీ ఎంత బాగున్నాయి, సమానంగా ఉన్నాయి. మంచి పొదుగైతే ఉంది ఆవుకి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది Jersey first lactation, pure Jersey first lactation. ఇంకా ఈనడానికి దగ్గర ఒక 25 డేస్ అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు, 35,000. తొలిపెయ్య, రెండు పళ్ళలో ఉంది. చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ప్యూర్ జెర్సీ ఇది. పెయ్య అయితే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ చెప్తున్నారు, రెండవ ఈత. రేట్ అయితే 75,000 చెప్తున్నారు, 75,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. గత ఈతలో 8-8 చొప్పున రోజుకి 16 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. మనకి సంతలో చెప్పేది కంటే మన ఇంటికాడ తీసే తేడా అయితే ఉంటుంది. కాకపోతే ఆవు సైజు క్వాలిటీ బట్టి చూసుకోవాలి. బ్రీడ్ వరకు వచ్చేసరికి అయితే క్రాస్ బ్రీడ్, ఇది కూడా జెర్సీ క్రాస్ బ్రీడే చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఈ మధ్యన క్రాస్ బ్రీడ్లు అయితే కొంచెం పాలు అయితే బాగానే ఇస్తున్నాయి. అది చూసుకొని అయితే కొనుక్కోవాలి. అంటే కొంచెం ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చేసరికి కూడా కొంచెం కాస్తాయి. అంత వేరంగా హెల్త్ ఇష్యూ వచ్చేసరికి పడిపోవు ఆవు. కాబట్టి క్రాస్ బ్రీడ్లు అయితే బాగుంటాయి. యావైతే చూడండి, రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ ఈనింది. ఇది చూడండి ఫ్రెండ్స్, 35,000 చెప్తున్నారు, 35,000. దగ్గర 3 ఈతలు ఆవు అయితే ఉంటుంది. పాలు అయితే ఇంత ముందు ఈతలు 5-5 చొప్పున 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకొక 15 డేస్లో ఈనడానికి అయితే రెడీగా అవుతుంది. ఈతలు అవి కాకపోతే పొదుగు సైజు క్వాలిటీ వరకు అయితే బాగుంది. వాళ్ళు చెప్పిన 35,000 కాకుండా ఇంకా మనం బేరం ఆడుకుంటే ఇంకా బాగా అయితే రావచ్చు, రీజనబుల్ ప్రైజ్లోనైతే రావచ్చు. ఆవైతే ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ ఇది కూడా. ఇది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే బాగుంటుంది. యావైతే చూడండి, 23,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా ఉంటే మేకల సంత వైపు అయితే వచ్చాము. ఈ మేక అయితే చూడండి, 11,000కి అయితే కొన్నారని చెప్తున్నారు. ఇంకా మంచి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంక రేట్ అయితే 11,000కి కొన్నామని చెప్పడం జరిగింది. ఇది దగ్గర వయసు ఒక 9 నెలలు ఉండొచ్చు అనుకుంటున్నాం. మీరైతే కామెంట్ల రూపంలో తెలియజేయండి దాని వయసు ఎంత ఉంటుందో. బుడుమూరు సంతలో ఎక్కువ పశువులకు అలంకరించే కూడా వస్తాయి. చూడండి, ఇక్కడ 13,000 చెప్తున్నారు. ఈ బ్లాక్ కలర్ తల్లి పిల్లని, గిత్త మొగది, మొగ మేక పిల్ల, తల్లి వచ్చి బ్లాక్ది. 13,000 అయితే రేట్ అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. ఈ తల్లి పిల్లలు కూడా రెండింటిని కలిపి 13,000 అయితే చెప్పడం జరిగింది.
చూడండి, మంచి పెద్ద మేకలు అయితే వచ్చాయి. ఈ వారం మేకలు అయితే ఎక్కువగానే వచ్చాయి. సంత మొత్తం బాగానే వచ్చాయి మేకలు. ఈ మా గొర్రెపోతు వచ్చి 16,000 కొన్నారని చెప్తున్నారు. చూడండి, ఇది రేట్ అయితే, ఈ మేక అయితే రేట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది 13,000 అయితే చెప్తున్నారు. పోతు ఇది మగపోతు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గుద్ది బాగా. దాని వెయిట్ అది ఎన్ని కేజీలు పడుతుంది అంటే మీట్ పర్పస్ కాబట్టి మేకపోతులు అనేసరికి చూసుకొని అయితే కంపల్సరీ అయితే కొనుక్కోవాలి. ఇది చూడండి, రెండు ఆడ మేక పిల్లలు. ఇవి రెండు కూడా 5,000 అయితే చెప్తున్నారు. ఇంకా బాగా బేరం ఆడితే ఇంకా తగ్గొచ్చు అని చెప్పడం జరుగుతుంది. రెండు కూడా ఆడవేనే. ఇంకా వీటికంటే ఆకులు రమ్ములు అని కూడా పెడితే బాగా గ్రోత్ వస్తాయని చెప్పడం జరుగుతుంది వీటికి. కాబట్టి రేట్ అయితే తగ్గుద్ది కంపల్సరీ. రేట్ అయితే 5,000 చెప్పారు, ఇంక ఫైనల్ 4,000 అయితే ఇమ్మని చెప్తున్నారు ఆయన. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు కూడా 13,000 అయితే చెప్తున్నారు. ఈ రెండు మేక పిల్లలు కూడా మగవిరి. దగ్గర 3 నెలల పైన అయితే వయసు అయితే ఉండొచ్చు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. ఏది కూడా సంతలో చెప్పినంత కాదు, క్వాలిటీ బట్టి మనం బేరం చేసుకుంటే బాగా రీజనబుల్గా అయితే తగ్గొచ్చు అయితే నాకు అనిపిస్తుంది. ఇదైతే చూడండి, రేట్ అయితే 10,000 అయితే చెప్తున్నారు మేకని. సారీ ఫ్రెండ్స్, మేక కాదు ఇది గొర్రె, క్షమించాలి అందరూ. ఈ గొర్రెని అయితే 10,000 అయితే చెప్తున్నారు. సరదాగా అయితే మేమైతే 5,000కి అయితే అడిగాము, ఇవ్వనని సరే. చూడండి, చేపల కోసం అయితే ఇక్కడ వల్ల బాగా అమ్ముతారు. కందివలస సంత తర్వాత బుడుమూరు సంతలో ఎక్కువ చేపల వాళ్ళు అయితే అమ్మడం జరుగుతుంది. చాలామంది సబ్స్క్రైబ్స్ అదే పొలాల్లో నాటుకోవడానికి అన్ని రకాల నార్లు అయితే అడుగుతున్నారని చెప్తుంది, అక్కడ అమ్మడం జరుగుతుంది. యావైతే చూడండి, రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఆడదోడతో ఉంది. పాలు అయితే 3-3 చొప్పున రోజుకి 6 లీటర్ల వరకు అయితే పాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే కొంచెం మేపులాస్లో ఉంది, ఇంకా మేపితే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంది కంపల్సరీ.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు సంత వీడియో. ఆవులైతే వచ్చాయి, మంచి క్వాలిటీ ఆవుల వరకు అయితే బాగా రావడం జరిగింది. చూడండి, ఇదే చెప్పాను కదా, 23,000 అయితే చెప్తున్నారు రేటు. ఈ ఆవు సెకండ్ లాక్టేషన్, కొమ్ములైతే లేవు. కోయంబత్తూర్ బ్రీడ్ కొంచెం మిక్సింగ్ అయింది. పాలు అయితే గత ఈతకి 5 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతకైతే మే ప్లాస్లో అయితే ఉంది. మంచి క్వాలిటీ ఆఫ్ ఫ్రెండ్స్. కాకపోతే సింగిల్ మేపుకునే వాళ్ళకి అయితే బాగుంటుంది, హౌస్ పర్పస్. ఆవు అయితే medium size, first second lactation. ఆవు సైజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా పొదుగు చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా మేమైతే 20 లోపు అయితే అడగడం జరిగింది ఈ ఆవుని. ఫ్రెండ్స్, నేను ఏదైనా అడిగితే కంపల్సరీ మీకు వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. ఏదైనా సరదాగా అడిగినా కూడా అది ఎంత రేటు ఇస్తామన్నది అనే విషయం కూడా మెన్షన్ చేస్తాను ఇక్కడ నుంచి. ఇదైతే 20 లోపు అయితే చెప్పమన్నాను. ఇంకా బేరం ఆడితే ఇచ్చే అవకాశం అయితే ఉంది, కానీ మరి నాకైతే తీసుకునే ఉద్దేశం అయితే లేదు. మాకు ఆల్రెడీ ఆవులు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయి. ఈ ఆవు అయితే చూడండి, 45,000 అయితే చెప్తున్నారు, 45,000. సెకండ్ లాక్టేషన్, ఇంకా 25 డేస్ వరకు అయితే టైం అయితే ఉంటుంది. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది మేమైతే 34,000కి అయితే అడగడం జరిగింది ఈ ఆవుని. మన సబ్స్క్రైబరు ఇవ్వనని చెప్పడం జరిగింది. ఆవు అయితే హైటు కాదు, షార్ట్ కాదు, మంచి అండర్ క్వాలిటీ అయితే బాగుంది. ఇంక టైం ఉంది కాబట్టి పొదుగు చేసే అవకాశం అయితే కూడా కంపల్సరీ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మీ అందరి కోసం కూడా దీపావళి శుభాకాంక్షలు. హ్యాపీగా దీపావళి అయితే జరుపుకోండి. ఎటువంటి ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా క్రాకర్స్ అయితే కాల్చుకోండి. ఇది నా రిక్వెస్ట్. చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా అయితే చూసుకోండి. Thank you for watching. Happy Diwali.